ఆటోలో ఓ పార్సల్ ఇంటికొచ్చింది. అది ఓ పెద్ద పెట్టె. ఆ పెట్టెను ఇంటి దగ్గర దించి ఆటో డ్రైవర్ వెళ్లిపోయాడు. ఆ పెట్టెను నలుగురు సాయంతో ఇంట్లో పెట్టించుకున్నారు. పెట్టెగా ఉన్న తాళం బద్దలు కొట్టగా దారుణమైన వాసన వచ్చేసింది. అందరూ భయపడిపోయారు. పెట్టెలో ఏముందా అని తెరిచి చూశారు. ఓ కవర్లో ఏదో వస్తువు చుట్టినట్లుగా కనిపించింది. దాని పక్కనే ఓ లెటర్ కూడా ఉంది. ఆ కవర్ని తొలగించి చూడగా దారుణమైన దుర్వాసన వస్తున్న ఓ మగ వ్యక్తి శవం ఉంది. మృతదేహం దాదాపుగా కుళ్ళిపోయింది. ఈ స్టోరీలో చాలా చిత్ర విచిత్రాలు జరిగాయి. ఇక్కడ నేరం చాలా మందికి తెలిసిందే, కానీ హంతకుడి ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. అతని గురించి తెలుసుకుంటే ఈ కథ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి డెడ్లీ ఆలోచన సినిమా రచయితలకు కూడా రాదు. కాకపోతే అతనికి క్రైమ్ ప్యాషన్ కాదు, కానీ అతని మనస్తత్వం నేర ప్రవృత్తితోనే ఉంది. పైగా అతని చుట్టూ ఉన్న లేడీస్ కూడా తీవ్రమైన నేరాలోచన ఉన్నవారని ఎస్పీ అద్నాన్ చెప్పారంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఒక్క మగాడికి ఇద్దరు లేడీస్ తోడైతే ఆ హత్య ఎంత దారుణంగా ఉంటుందో చూపించారు. ఈ పార్సల్ హత్య కూడా అంతగా మించే ఉంది. బహుశా మూవీ తీస్తే బెస్ట్ క్రైమ్ థ్రిల్లర్ అయ్యేదేమో. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం yandagandi డెడ్ బాడీ కేసులో నిందితుడి పేరు శ్రీధర్ వర్మ. ఇతని ప్లాన్ ఒక్కటే, తన వదిన తులసి ఆస్తి కొట్టేయాలని, కానీ తన పేరు బయటకు రాకూడదని, తన కుట్ర తన వదినకి తెలియకూడదు, కానీ ఆస్తి కొట్టేయాలని భీకరమైన ప్లాన్ వేశాడు. అందులో తన భార్యలను అలాగే లవర్ ని కూడా ఇన్వాల్వ్ చేశాడు నీచుడు. శ్రీధర్ తల్లిదండ్రులు ఉండేది కాళ్ల మండలం కొప్పెళ్లలో. చెరువులో చేపల పెంపకం చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ శ్రీధర్ మొదటి భార్య ఎలిజబెత్, ఆమె గాంధీనగర్ లో ఉంటుంది. ఇద్దరు కూతుళ్ళు. అయితే రెండో భార్య రేవతి, ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ రేవతి దగ్గర నుంచే కథ మొదలైంది. ఈమెకి ఓ అక్కుంది, ఆమె పేరు తులసి. ఎండగంటికి చెందిన ముదునూరు రంగరాజు హైమావతి దంపతుల కూతుళ్లే ఈ తులసి రేవతి. ఈ తులసికి శ్రీనివాసరాజు అనే వ్యక్తితో పెళ్లైంది. కానీ అతను అప్పుల పాలయ్యాడు. అతని బాకీలు చెల్లించలేక ఇబ్బందులు పడ్డాడు. ఆ తర్వాత అప్పుల గోల తట్టుకోలేక చెప్పా పెట్టకుండా ఇటో వెళ్లిపోయాడు. ఆ తర్వాత మళ్లీ తిరిగి రాలేదు. దీంతో తులసి ఒంటరైపోయింది. పైగా కూతురు కూడా ఉంది. ఒంటరిగా బ్రతకలేక మళ్లీ తండ్రి రంగరాజు దగ్గరకు చేరింది. అంటే పుట్టింటికి చేరుకుందన్నమాట. అయితే తులసి చెల్లెలు రేవతి పెళ్లైన వ్యక్తి అని తెలిసిన శ్రీధర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇద్దరికి పెళ్ళై 10 ఏళ్లవుతుంది, కానీ పిల్లలు లేరు. అయితే శ్రీధర్కు మరో లవర్ కూడా ఉంది. ఆమె పేరు సుష్మా. మొదటి భార్య కంటే రెండో పెళ్లంతో పాటు లవర్ సుష్మను కూడా వెంట పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు శ్రీధర్. ఈ సుష్మకు అంతకుముందే 2 పెళ్లిళ్ళయ్యాయి. మూడో వ్యక్తి ఈ శ్రీధర్, కాకపోతే లవర్ గానే కొనసాగుతుంది. ఈ ముగ్గురు కలిసి జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భర్త పక్కనే లవర్ ఉన్నా కూడా రేవతి పట్టించుకునేది కాదు. ముగ్గురు లైఫ్ ను ఎంజాయ్ చేసేవారు. అయితే తులసి రేవతులకు చెరో అరెకరం భూమిని రాసిచ్చాడు తండ్రి రంగరాజు. మిగిలిన ఎకరన్నర భూమిని తానే ఉంచుకున్నాడు. ఎందుకంటే తమకు మగపిల్లలు లేరు కాబట్టి తమ కోసం ఉంచుకున్నాడు. అయితే భూమికి విలువ పెరిగింది. పైగా ఇల్లు తల్లి పేరు మీద ఉంది. దీని మీద తులసికి తల్లి హైమావతికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రేమ పెళ్లి చేసుకున్న రేవతి కూడా తన భర్త శ్రీధర్తో కలిసి ఎండగంటికి వచ్చింది. దీంతో గొడవలు మరింత పెరిగాయి. ఇక తల్లిదండ్రుల ఇంట్లో తులసి ఉంటుండగా రేవతి తన భర్త శ్రీధర్తో కలిసి వేరుగా ఉంటోంది.
ఈ గొడవలు జరుగుతున్న సమయంలో శ్రీధర్ ఓ ప్లాన్ వేశాడు. తన వదిన లేకుంటే మొత్తం ఆస్తి తనకే దక్కుతుంది. 2.5 ఎకరాల భూమి, పాత ఇల్లు, కొంత బంగారం కూడా తమ వశమవుతుందనుకున్నాడు. అందుకు తన భార్య రేవతి, లవర్ సుష్మతో కలిసి స్కెచ్ చేశాడు. కానీ తులసిని చంపొద్దు, బెదిరించాలి. ఎంతలా అంటే ఒక్కసారికే ఆస్తంతా వదిలేసి పారిపోయేలా చేయాలనుకున్నాడు. తులసిని చంపితే పోలీసులు డైరెక్ట్ గా రేవతిని నన్ను పట్టుకుంటారు. కానీ భయపెట్టి గజగజ వణికిపోయేలా చేయాలనుకున్నారు. ఆ తర్వాత ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టించాలని పక్కాగా ప్లాన్ వేశాడు శ్రీధర్. అంతకు ముందే మనకు చేతబడి చేస్తున్నారు, మనకన్నీ చెడు శకనాలు ఎదురవుతున్నాయి, ఏదో జరుగుతుంది, ఎవరైనా శవాలు కూడా పంపుతారేమో అంటూ భయపెట్టాడు శ్రీధర్. తులసి కూడా భయపడింది. మనకు నష్టం చేసేందుకు క్షుద్ర పూజలు కూడా చేస్తున్నారని భయంగా ఉందని తులసిని భయభ్రాంతులకు గురి చేశారు. అంటే మెంటల్ గా తులసిని భయపడేలా చేశారు. చివరిగా ఓ బాడీని పంపించి భయపెట్టాలి. ఖచ్చితంగా తన ఇంట్లో మృతదేహాన్ని చూస్తే భయపడుతుంది. నీ భర్త అప్పు తీర్చాలి, లేదంటే నీ సంగతి తెలుస్తామంటే ఆమెనే ఆస్తి వదిలేసి పారిపోతుందని శ్రీధర్ తన భార్య రేవతి, లవర్ సుష్మకు చెప్పాడు. అంతా బ్రహ్మాండంగా ఐడియా ఉందని పొగిడేశారు. ఒక పార్సల్లో శవాన్ని పంపించాలనుకున్నాడు. ఆ తర్వాత పారిపోయేలా చేయాలనుకున్నాడు. పక్కాగా స్కెచ్ చేశాడు శ్రీధర్. ఇక రేవతి, సుష్మలు కూడా ఈ ప్లాన్ లో అమూల్యమైన సలహాలు ఇచ్చారు. అయితే ఎలా పంపించాలనే దానిపై కూడా శ్రీధర్, సుష్మా, రేవతిలు పక్కా ప్లాన్ వేశారు. వైఎస్ జగన్ హయాంలో తులసికి స్థలం మంజూరైంది. ఇల్లు నిర్మాణ దశలో ఉంది. ఆ ఇంటికి ఓ సేవా సమితి పంపినట్లుగా శ్రీధర్ వర్మ తన లవర్ సుష్మ సాయంతో ముందు టైల్స్, రంగు డబ్బాలను ఉచితంగా తులసికి పంపాడు. అంతేకాదు, తాము పంపినవి అందితే ఓ సెల్ఫీ వాటితో పాటు దిగి పంపాలని కోరారు. తులసేమో తనకు పంపిన వస్తువులు అందాయని ఓ సెల్ఫీ ఫోటో కూడా పంపింది. తాము పంపిన ప్లాన్ వర్కౌట్ అయిందనుకున్నారు. ఇక రెండవసారి పార్సల్లో మృతదేహం పంపాలనుకున్నారు. అందుకు ఎవరిని చంపాలా అని ప్లాన్ చేశారు. కానీ భయపడ్డారు. ఏదైనా శవం సంపాదించాలనుకున్నారు. కానీ శవం దొరకలేదు. దీంతో ప్లాన్ను మార్చేశారు శ్రీధర్, రేవతి, సుష్మా. చివరకు ఎవరైనా అమాయకుడు, ఎవరూ లేని వారు దొరికితే చంపేయాలనుకున్నారు. అప్పుడే పరిచయం ఉన్న బర్లె పర్లయ్య అనే వ్యక్తిని టార్గెట్ చేశారు. ఇతని వయసు 47 ఏళ్లు. భార్య ఇతన్ని వదిలేసింది. ఒంటరిగా ఉంటున్నాడు. చంపినా కూడా ఎవరో పట్టించుకున్న వారు లేరనుకున్నారు. దీంతో డిసెంబర్ 17వ తేదీన తమకు పరిచయం ఉన్న పర్లయ్యని పిలిచారు శ్రీధర్, సుష్మా. తమ ఇంట్లో పని ఉందని రావాలన్నారు. అతను సరేనన్నాడు. అయితే చిన్న మద్యం పార్టీ చేసుకుందామని కారులోనే పర్లయ్యకు మద్యం తాగించారు. అతను కూడా ఫ్రీగా వస్తుందని మద్యం తాగాడు. ఆ తర్వాత కారును కాస్త పక్కకాపారు. పని ఉందని పొలాల మధ్యకు తీసుకెళ్లి అక్కడే మెడకు తాడు బిగించి సుష్మా, శ్రీధర్లు కలిసి హత్య చేశారు. అయితే మృతదేహాన్ని గుర్తుపట్టకుండా చేయాలని కొంతమేర కాల్చారు. ఆ తర్వాత ప్లాన్ లో భాగంగా శవాన్ని కారులో తీసుకెళ్తూ ఉండగా బురదలో దిగబడింది కారు. అయినా మృతదేహాన్ని ఓ రోజు మొత్తం కారులోనే ఉంచారు. శ్రీధర్ పెట్టెను తయారు చేసేందుకు ఓ చెక్కను తీసుకొచ్చి తానే స్వయంగా తయారు చేశాడు. ఇక మృతదేహాన్ని పాలిథిన్ కవర్లో గట్టిగా చుట్టి అందులో పెట్టాడు. అంతేకాదు, సుష్మతో ఓ లెటర్ కూడా రాయించాడు. ఆ లేఖను పెట్టెలోనే ఉంచాడు. ఎందుకంటే ఆ లేఖనే మొత్తం కథను మార్చేది. ఇక మొత్తం సిద్ధం చేశారు. తులసి బాడీని చూడగానే భయపడిపోతుంది. ఆమె లేఖలో ఉన్నట్లుగా 1,30,00,000 ఇచ్చేందుకు అంగీకరిస్తే ప్లాన్ వర్కౌట్ అయినట్టే. ఆ వెంటనే శవాన్ని సముద్రంలో పడేయాలి. ఇక తమ పేరు బయటకు రాదనుకున్నారు. చాలా పర్ఫెక్ట్ గా ప్లాన్ ఎగ్జిక్యూటివ్ చేసేందుకు డిసెంబర్ 19న స్కెచ్ చేశారు. తాము కరెంటు సామాగ్రి పంపిస్తున్నామని ఓ ఫోన్ నంబర్ నుండి కాల్ చేసింది సుష్మా. తాము క్షత్రియ సేవా సమితి నుంచి కాల్ చేస్తున్నాం, కరెంటు సామాగ్రి ఆటోలో వస్తుందని చెప్పారు. ఆ తర్వాత ఓ ఆటోలో సుష్మా తీసుకెళ్లి మృతదేహం ఉన్న పెట్టెను రేవతి ఇంటి ముందు దించేయించింది. ఆ తర్వాత వేగంగా వెళ్లిపోయింది. తులసి తన తండ్రి సాయంతో పెట్టెను ఓపెన్ చేసింది. అప్పటికే దుర్వాసన వస్తోంది. అయినా కూడా ఇంట్లో విద్యుత్ కనెక్షన్లు పెట్టుకునేందుకు వైర్లు, స్విచ్ బోర్డులు పంపించి ఉంటారనే ఆశ తులసిది. కానీ పెట్టెలోని పాలిథిన్ కవర్ తీగానే మృతదేహం బయటపడింది. దాన్ని చూసి కెవ్వున కేకలు పెట్టారు తులసి, ఆమె తండ్రి. ఆ తర్వాత ఆమె దగ్గరి బంధువులను పిలిచి చూయించింది. అంతేకాదు, పెట్టెలోని బెదిరింపు లేఖను చదివింది తులసి. నీ భర్త మా దగ్గర చాలా డబ్బు అప్పు తీసుకున్నాడు, ఇప్పుడు అది అసలు వడ్డీతో కలిపి 1,30,00,000 అయింది. అది గాని తీర్చుకుంటే నీ అంతు చూస్తామని బెదిరించారు. దీంతో ఆమె వణికిపోయింది. ఇక ఏమీ తెలియనట్లే తన సోదరి విషయం చెప్పడంతో రేవతి భర్త శ్రీధర్ను తీసుకుని వెళ్ళింది. శ్రీధర్ అక్కడికి రాగానే, మీరేం కంగారు పడద్దు, ఎవరికీ చెప్పకండి, వాళ్ళు డిమాండ్ చేసిన 1,30,00,000 నేను ఇచ్చేస్తాను, నా అకౌంట్లో 2 కోట్ల రూపాయలున్నాయి, మీరు పొలమమ్మి నాకు ఇస్తే సరిపోతుందని తులసి ఆమె తల్లిదండ్రులకు చెప్పాడు. వాళ్ళు కూడా నమ్మారు. కానీ తులసి మాత్రం భయపడింది. ఈ విషయం పోలీసులకు చెప్పాలి, లేదంటే తర్వాత వాళ్ళు తామే హత్య చేశారంటారేమోనని భయపడింది. దీంతో ఆమె పోలీసులకు చెబుదామని చెప్పింది. కానీ శ్రీధర్ వద్దన్నాడు. ఎందుకంటే ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుంది, ఆ తర్వాత మనకు సమస్యలు అవుతాయని బెదిరించాడు. అయితే ఇతర బంధువులు మాత్రం పోలీసులకు చెప్పాల్సిందే, ఈ మృతదేహాన్ని మనం ఏం చేస్తాం, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో తెలియదు, ఇవాళ కాకుంటే రేపైనా పోలీసులకు తెలుస్తుంది, లేని చిక్కుల్లో పడతారని చెప్పారు. వెంటనే పోలీసులకు కాల్ చేసేశారు. దీంతో శ్రీధర్ వర్మకు వణుకు పుట్టేసింది. తనకున్న ప్రయత్నమంతా చేశాడు. కానీ ఎవరూ కూడా అతని మాట వినలేదు. ఎందుకంటే ఖచ్చితంగా పోలీసులు ఆ శవం ఎవరిది అనేది తేల్చే పనిలో పడతారు కాబట్టి తాను దొరికిపోతాననుకున్నాడు. ఎందుకంటే రేవతికి తన లవర్ ఫోన్ల నుంచి కాల్స్ చేయించారు. తాను చెప్పినట్లు శవాన్ని మాయం చేసేందుకు తులసి ఇతర బంధువులు ఒప్పుకోలేదని మెల్లిగా జారుకున్నాడు. పోలీసులకు ఫిర్యాదు చేయకుండా డబ్బులు ఇచ్చేయమని తనకు చెబుతారనుకున్నాడు శ్రీధర్. కానీ ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు. కోటి చెల్లించానని చెప్పి మొత్తం ఆస్తిని వారి దగ్గర నుంచి తీసుకోవాలనుకున్నాడు. పోలీసులకు వేగంగా కాల్ చేసి చెప్పడంతో ఏం చేయాలో తెలియక సుష్మకు ఫోన్ చేసి విషయం చెప్పేశాడు. దీంతో ముగ్గురు పారిపోవాలనుకున్నారు. కానీ సుష్మను తీసుకుని శ్రీధర్ వర్మ పారిపోయాడు. రేవతికి ఎటూ పారిపోక ఎండగండిలోనే ఉంది. మొదట రేవంతిని అనుమానించలేదు పోలీసులు. అయితే పోలీసుల విచారణలో భాగంగా శ్రీధర్ వర్మ పేరు బయటకు వచ్చింది. అతను ఎక్కడున్నాడంటే పని మీద బయటకు వెళ్ళాడని చెప్పింది రేవతి. కానీ కాల్ చేస్తే కలవడం లేదు. దీంతో పోలీసులకు అనుమానం కలిగింది. అతడే హంతకుడని అనుమానించారు పోలీసులు. మరోవైపు క్షత్రియ సేవా సమితి గురించి కూడా ఆరా తీశారు. వారేమో మాకు అసలు సంబంధమే లేదన్నారు. మా పేరుతో ఎవరో ఎలా చీట్ చేశారు కాబట్టి ఈ విషయానికి మాకు సంబంధం లేదన్నారు. ఇక మృతదేహం ఎవరిదా అని విచారణ చేయటం మొదలుపెట్టినా కూడా ఎక్కడా క్లూ కూడా దొరకలేదు. అయితే శ్రీధర్ వర్మ దొరికితే మొత్తం మిస్టరీ వీడుతుందనుకున్నారు పోలీసులు. కానీ శ్రీధర్ వర్మ పట్టుకోండి చూద్దామన్నట్లుగా తిరిగాడు. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ఏకంగా 40 సిమ్ కార్డులను మార్చాడు హంతకుడు. చివరకు మచిలీపట్నంలో తన ప్రియురాలు సుష్మతో కలిసి ఓ లాడ్జిలో ఉన్నాడు. ఆ తర్వాత అది కూడా ఖాళీ చేసి ఓ ఏరియాలో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కానీ పోలీసులు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. కొత్త వారు ఏరియాలోకి వచ్చారని పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందింది.
ఆ సాయంతో శ్రీధర్ వర్మను అరెస్టు చేశారు. తమదైన శైలిలో విచారణ చేయగా మొత్తం క్రైమ్ కహాని చెప్పేశాడు. అయితే శ్రీధర్ వర్మ అలాగే తన సోదరి కలిసి ఈ బాడీని పంపించారని తెలిసి తులసి షాక్ అయిపోయింది. అంతేకాదు, తన చిన్న కూతురు హత్య కేసులో ఇరుక్కోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. కానీ తులసిని బెదిరించేందుకు అమాయకుడైన పర్లయ్యను చంపారు నీచులు. మామూలుగా బెదిరించేందుకు ఓ హత్య చేసి దాన్ని పార్సల్ చేసి పంపడం అనేది మూర్ఖపు పని. హాలీవుడ్ రేంజ్ లో క్రైమ్ ను చేసి 2 కోట్ల విలువైన ఆస్తులు కొట్టేయాలనుకున్నాడు శ్రీధర్ వర్మ. కానీ అతని అకౌంట్లోనే 2 కోట్ల రూపాయలున్నాయి. అంత అమౌంట్ చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. అంత డబ్బున్నా సరే మరో 2 కోట్ల ఆస్తి కోసం లైఫ్ నే పోగొట్టుకున్నాడు. ఇక హంతకుడి కారణంగా ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఓ లవర్ కూడా రోడ్డున పడింది. అందులో రెండో పెళ్లాన్ని, మూడో లవర్ని తనతో పాటు జైలుకు తీసుకెళ్లాడు నీచుడు. అలా yandagandi మృతదేహం పార్సల్ కేసు వీడింది. ఈ కేసును ఛేదించిన సిబ్బందిని అభినందించిన ఎస్పీ వారికి ప్రోత్సాహకాలు అందజేశారు.
సార్, ఇంకెవరైనా మోసాలు చేశారు సార్? ఇంకెవరితో సంబంధం?
సార్ సార్
ఇప్పటి వరకు అదే ఉంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మన వాళ్ళు today will produce them for judicial remand. తర్వాత పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ how to build the further investigation దానికి వస్తుంది.
సార్, నిందితుడి అకౌంట్లో 2 కోట్ల చిల్లర క్యాష్ ఉందన్నారు, ఎంతవరకు?
యూజ్ చేసిన కారు అతనిదేనా సార్ శ్రీధర్?
సారీ, మళ్ళీ ఒకసారి చెప్పండి.
ముద్దాయి అకౌంట్లో 2 కోట్ల చిల్లర క్యాష్ ఉందన్నారు.
లేదు లేదు, ఫాల్స్ ఫాల్స్ ఫాల్స్. ₹15 ఉంది, నథింగ్.
సార్ ఇప్పుడు తులసి దగ్గర కానీ వాళ్ళ పేరెంట్స్ దగ్గర కానీ డబ్బులు ఏమైనా తీసుకున్నాడు సార్? డిమాండ్ చేశాడా?
ఎవరు
ముద్దాయి
ప్లేన్ చేశారు, డిమాండ్ చేయలేదు, తీసుకోలేదు.
ఏం తీసుకోలేదు సార్.
Sir, camera.
Sir, ఈ కేసులో మొత్తం ముగ్గురేనా సార్? ఇంకెవరైనా ఉన్నారా? ఎవరన్నా
ఇప్పటి వరకు ముగ్గురే ఉన్నారు. ఆల్ లైక్లీహుడ్ that is ముగ్గురే ఉంటున్నారు.
సహాయం చేసిన వాళ్ళు కానీ?
సహాయం ఏం లేదు, because very very షార్ప్గా ప్లాన్గా చేసినారు. వెరీ వెరీ లెస్ నంబర్స్లో ఉంటున్నారు, because only three of them have planned and roles are very clear. Revati role is planning and financing. Sushma's role is calling and all. Varma's role is arranging logistics. చాలా తక్కువగా ఈవెన్ ఫోర్ట్ కూడా మాట్లాడు. నేను చెప్పాను ఆ రోజు కూడా ఆపరేషన్ సిద్ధ చాప, ఈ రోజు చాపా వస్తుంది. బాడీ కూడా చాపా కోడ్ నేను పెట్టడం జరిగింది.
సార్, ముద్దాయికి ఇటువరకు నేర చరిత్ర ఏమైనా ఉందా సార్?
సార్, ఎలా పట్టుకున్నారు సార్? ఎలా పట్టుకున్నారు?
ఫైనల్ ఎలా జస్ట్ వన్ సెకండ్, ఎలా పట్టుకున్నారు దానికి it was the most tough and laborious process in the entire thing.
ముద్దాయికి ఇటువరకు
చాలా చాలా వెరీ విచిత్రంగా క్రిమినల్ అన్నారు. మొత్తం toll gates, other things, he has completely escape. Small small దారిలో చూస్తే అక్కడ వెళ్ళడం జరిగింది. ఒక దారిలో he has left car and other things, and finally Machilipatnam dumping ground దగ్గర మన టీం ఆయనకి పట్టడం జరిగింది. Because it was laborious, as I told, Ashok sir వచ్చిన తర్వాత అందరూ రేంజ్ మొత్తం స్టేట్కి డీ సార్ చెప్పించడం జరిగింది. Everywhere were searching for him. ఇక్కడ మన police, they were extra extra team, additional on teams were searching. ఏమైనా చుట్టుపక్కల ఈవెన్ స్మాల్ స్మాల్ దారి వెళ్తే అక్కడ సీసీటీవీ ఉందా, అక్కడ somebody has seen, everything was check. మన డిఎస్పీ గారు స్వయంగా he was roaming around like anything. Finally yesterday we could catch him and our IO has arrested him.
Varma ఉన్న ఊర్లో 3 రోజులు సీసీ కెమెరా పనిచేయట్లేదని అక్కడ ఒక వ్యక్తి చెప్తున్నారు. సీసీ కెమెరాలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు.
గుణవంతం చెప్పాడు.
అంటే అది యాక్సిడెంటల్గా జరిగింది సార్.
అది ఒకవేళ వర్మ కట్ చేశాడా లేకపోతే
Short circuit.
యాక్సిడెంట్లు.
Accidental.
ముద్దాయికి ఇదివరకే నేర చరిత్ర ఉంది సార్? లేదు, లేదు, క్రిమినల్ హిస్టరీ.
లేదు, లేదు, ఇప్పటి వరకు చెక్ చేసింది లేదు. ఇది ఫస్ట్ టైం.
సార్, ఆ లెటరు 1,30,00,000 రూపాయలు లెటరు ఎవరు రాశారు సార్?
ఏ సుష్మా విజయలక్ష్మి రాశారు. So that is this letter Vijayalakshmi రాశారు. It's her handwriting. We have confirmed it with other sources also. Final
Threatening.
Sir, Parlayya ఫ్యామిలీకి జస్టిస్ ఏమైనా జరుగుతుందా?
అబ్సల్యూట్లీ. అందరి ఎపిసోడ్లో పర్లయ ఒక్క ఇన్నోసెంట్ లాగా వ్యక్తి, already suffering from life problems, భార్య వదిలేసరి, he is living isolated life, nobody, he is creating problem. అక్కడ ఊర్లో చాలా అందరికీ చాలా కోపం వచ్చింది అయిన తర్వాత. So definitely the entire thing, our focus is to give justice for Parlayya because he is nobody is there to take care of him. ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నాయి. So that DNA test and other things we're doing, but our entire focus and everything is to give justice to the dead body, because ఈ ఎంటైర్ డ్రామాలో ఆయనకి సంబంధమే లేదు. Neither he's getting benefited, neither he's getting loss. ఒక స్మాల్ లాగా he is going on with his life normally. Unnecessary, unfortunately, these people, because of their greed and criminal mind, they have killed an innocent fellow. Definitely will make sure that justice is done.
Sir, ఎన్ని టీములు మొత్తం ఎంత టీం, ఎన్ని టీములు పనిచేసారు సార్ మొత్తం?
Almost 100 members, 11 teams there.
Sir, ఇతనికి సుపారీ గ్యాంగ్తో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మన ఏలూరు పోలీస్ అండ్ ప్రెస్ గ్రూప్లో ఒక ఆవిడ ఎవరో పోస్ట్ చేశారు సార్.
లేదు, లేదు.
అది
They might have done other investigation. Our investigation ఇది రాలేదు. And so as I told you clearly, they are themselves very so criminal mind. సుపారీ చెప్తే బయట వస్తుంది. ఇక్కడ చాలా ప్రికాషన్ తీసుకున్నారు because they were very sure shot ఇది ప్లాన్ వర్క్ అవుతుంది. ప్లాన్ వర్క్ అవుతే తులసి రాస్తున్నారు ప్రాపర్టీ ఆయన పేరు, dead body goes to సముద్రం, matter is over. No one of among us knows. That is the plan. But Revathi in this entire process forgot. ఇది తులసి, ఆయనకి సిస్టర్ ఉన్నాయి, ఆయనకి కూడా స్ట్రాంగ్ బ్రెయిన్ ఉన్నాయి. But she's very, our enquiries reveal that she's very good woman. ఇది మ్యారేజ్.
సార్, మొత్తం ఎన్ని పేర్లు పెట్టుకున్నారు సార్ ఈయన? ఎన్ని పేర్లు?
అసలు పేరు?
సార్, నేను
మొత్తం పేరు, నేమ్స్.
Neel, Siddharth Varma alias Sridhar Varma, because so many women are involved, so ఒక ప్లేస్ ఒక పేరు.
ఏం చదువుతున్నాడు సార్?
వాళ్ళ ఇంటి దగ్గర తిరుమల
బాగా అమ్మాయిలు పడాడు.
Seventh class.
Technology బాగా వాడు, టెక్నాలజీ నాలెడ్జ్.
అది వస్తుంది ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతుంది, work on it, everything.
Facebook లో కాంటాక్ట్ చేసి, రేవతి కూడా ఫేస్బుక్ కాంటాక్ట్.
రేవతి ఫేస్బుక్ లేదు, విజయలక్ష్మి ఫేస్బుక్. ఫేస్బుక్ చాలా మంది even illiterate people are able to use.
Sir, అతను ఉపయోగించిన కారు సొంత కారా సార్?
సొంత car, around sir 20-25 thousand he has purchase 2 years back. దాని ముందు ఒక బుల్లెట్ కూడా ఉంది.
సార్, ఇప్పుడు ఈ కేసులో ఈ ముగ్గురైనా ఒక అమ్మాయి కూడా ఇంకో చిన్నపిల్ల ఉందని చెప్పారు సార్. ఆ అమ్మాయి
లేదు, చిన్నపిల్ల ఉంటారు. చిన్నపిల్ల అదే విజయలక్ష్మి కూతురి ఉన్నారు. Because all the time ఆయనతో పాటు ఉంటారు. So she is our witness in the case.
అంటే వీళ్ళు పెద్దవాళ్ళిద్దరు పరిస్థితి ఏంటి సార్? వాళ్ళ ఫాదర్ మదర్ ఉన్నారు.
ఫాదర్ మదర్ ఓకే ఉంటున్నారు, అది కూడా షాక్లో ఉంటున్నారు. Because మీరు అందరికీ somebody else's house is happened. ఆయనకి స్వయంగా ఇంట్లో వచ్చేస్తే ఇది షాక్గా కూడా ఉన్నాయి. But they have been strong. మన this investigation కూడా చాలా కోఆపరేట్ అవ్వడం జరిగింది. So there is no issue, they are doing fine.
Varma ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేశారు సార్ ఈ కేసు మొత్తం?
మొట్టమొదటిగా అట్లీస్ట్ జూన్ నెల.